డిసెంబర్ పన్నెండు మార్గశిర మాస గురువారం శుక్లపక్ష ద్వాదశి రాత్రి ఎనిమిది ఆరు వరకు, తదుపరి త్రయోదశి. అశ్విని నక్షత్రం ఉదయం ఎనిమిది ఇరవై మూడు వరకు, తదుపరి భరణి నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం పది మూడు నుండి పది నలభై ఏడు మధ్య కలదు. గురువారం అశ్విని మానసయోగం శ్రీ సంతోషం, భరణి నక్షత్రం పద్మయోగం ఐశ్వర్యం కనుక ప్రయాణాలు అనుకూలం. మేషరాశిలో చంద్రుడు, కర్కాటక రాశిలో కుజుడు పరివర్తన యోగంలో సంచారం వలన మేష మకర కర్కాటక రాశి వారికి శుభకాలము. వీరు లక్ష్మీదేవి అమ్మవారిని తామర పువ్వుల చేత అష్టకాలతో ఆరాధించి పెసరపప్పు పాయసాన్ని నివేదించిన అభీష్టం నెరవేరుతుంది. అంతేకాకుండా వృషభ వృశ్చిక రాశి వారు ఆరోగ్య సంబంధించిన విషయాల్లో మెరుగుపడుటకు కాలభైరవ స్వామి ఆలయంలో అఖండ జ్యోతి వెలిగించడం లేదా ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించి వాలాగ్ర పూజ చేయించిన చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. మీన కన్యా రాశి వారు శ్రీకాళహస్తి లేదా శ్రీశైల దర్శనం లేదా సమీపంలో రాహుకేతు పూజ చేయించడం వలన స్వప్న సర్ప లాంటి దోషాలు తొలగిపోయి పనుల యందు ఆటంకాలు తొలగుతాయి. జై శ్రీరామ్.